అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
మేడం, ఈరోజు చూసుకోవచ్చు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటన ఇప్పటికే సత్తెనపల్లికి చేరుకున్నారు. సత్తెనపల్లి నుంచి అక్కడికి వెళ్ళి నాగేశ్వరరావు విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. అయితే జగన్ పరామర్శే ఒక వింతగా ఉంది. జగన్ బాధితులనే ఆయన పరామర్శించబోతున్నారని చెప్పేసి ఒక పక్క కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా టీడీపీ పార్టీ విమర్శిస్తూ ఉంది. సో ఈ విమర్శ అంటే ఆయన బాధితులను ఆయన పరామర్శించడం ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి, విగ్రహాన్ని ఆవిష్కరించడం ఏంటి, మరోపక్క జగన్ పర్యటనలో అంబటి రాంబాబు తీరుని ఎలా చూస్తున్నారు, బారికేడ్లను పక్కకు తోసి మరీ పోలీసులతో వాగ్వాదానికి మరొకసారి దిగుతున్నారైనా ఏం చెప్తారు మేడం?
నమస్తే అండి. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు ఈ జగన్ గారి పర్యటన అనేది ఏదైతే ఉందో, ఇరవై ఒకటి నేషనల్ లీడర్, మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి యోగాంధ్ర పర్యటనని కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితుల్లో తీసుకురావడానికి ఆయన చేసే యత్నం అనే ఒకటి. రెండోది, డైవర్షన్ పాలిటిక్స్ లో దిట్టగా ఉన్నటువంటి ఈయనకి సిట్ కమిషన్ ఇప్పుడు విజయవాడలో విచారణ జరుపుతుంది. అది కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిది, ఇంకా ఆయనకి సంబంధిత కొంతమంది. ఇలాంటి ఘటనలో, ఇలాంటి సంఘటనలో మనము సిట్ దర్యాప్తు గురించి మనం చర్చించుకోవాలి. సిట్ సంబంధిత ఆధారాలను ఈడీకి ఇచ్చింది చర్చించుకోవాలి. కానీ డైవర్షన్ పాలిటిక్స్ లో ఎప్పుడో చనిపోయిన వ్యక్తి, అంటే దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టు ఎప్పుడో చనిపోయినటువంటి వ్యక్తి నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి. అతను కూడా ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా, రాజకీయ నాయకుడా, ఒక మంత్రి పదవులు ఏమన్నా అధిరోహించాడా, ఒక మంచి క్రికెట్ ప్లేయరా, లేకపోతే ఒక సంఘ సంస్కర్త, లేకపోతే ఒక కవినా, ఒక రచయిత, ఎవరతను? ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, అతనికి ఒక కాంస విగ్రహాన్ని కట్టారట. అతను బెట్టింగ్ లో రెండెకరాలు కోల్పోయిన వ్యక్తి, రెండెకరాలు కోల్పోయిన వ్యక్తి, కుటుంబం రోడ్డున పడ్డ పరిస్థితి, ఏం చెయ్యాలో అగమ్య గోచరంగా తన ప్రాణాన్ని తనే తీసుకున్నటువంటి పరిస్థితి, సూసైడ్. అది కూడా ఎలక్షన్ కి రిజల్ట్ కి వచ్చేటటువంటి ముందు, లేకపోతే రిజల్ట్ వచ్చిన తర్వాత. అంటే అప్పటికి కూడా ఇంకా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రమాణ స్వీకారం అవ్వలేదు కాబట్టి స్టిల్ ఆ టైం కూడా ఎలక్షన్ కమిషనర్ అండర్ కంట్రోల్లోనే నడుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఫామ్ అయినా ప్రమాణ స్వీకారం అయిన దగ్గర నుంచి అధికారం ఉంటది.
సో ఆ టైంలో అతను ఎప్పుడు చనిపోయాడు, ఏ డేటు, ఐదో తారీఖు, ఆరో తారీఖు, తొమ్మిదో తారీఖు అనేది డేట్ల డిస్కషన్ మనందరికీ తెలుసు. అంత బాధ పొంగిన వాడు, అంత అభ్యుదయ భావాలు గల జగన్ రెడ్డి అయితే అప్పుడే వచ్చి పరామర్శించుండేవాడు. అయినా వారు బెట్టింగ్ ఎందుకు కట్టినారు అంటే, ఎవరో దారిని పోయే దానయ్య సాక్షి మీడియాలో కూర్చొని అదేంటది వైజాగ్ లో హోటల్స్ అన్ని ఫిల్ అయిపోయినాయి, ఆ రాగల ఒక వారంలో ప్రమాణ స్వీకారం, మంచి రోజు ఇదే అనుకుంటున్నాము, why not one seventy five, నూట డెబ్బై ఐదులో ఒక్కటి కూడా పోకుండా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మొత్తం మేమే. ఇది ఇలా చెప్పి బెట్టింగ్ పెట్టే వాళ్ళని రెచ్చగొట్టి ఆల్రెడీ బెట్టింగ్ కట్టిన వాళ్ళు ఓడిపోయే పరిస్థితికి తీసుకొచ్చారు. అసలు దారుణం ఏంటంటే బెట్టింగ్ ఎవడన్నా పక్క పార్టీ వాడితో కడతాడు, వాళ్ళ పార్టీలో వాళ్ళ వాళ్ళే కట్టేసుకున్న దౌర్భాగ్య పరిస్థితి. అంటే వాళ్ళలో ఒకడికి నమ్మకం లేదు, ఒకడికి దృఢమైన నమ్మకం. సో ఇట్లా జరిగింది సార్. ఇంకొక డౌట్ ఒకటి రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సింది, కాంస విగ్రహం ఖరీదు ఎంత, ఈ ఖరీదు డబ్బులు ఎవరు వేసుకున్నారు? అంటే వరద బాధితుల్లో కృష్ణానది పరిసర ప్రాంతాల భవానీపురంలో వరద వస్తేనే అవతల వ్యక్తి కోటి రూపాయలు ఆరు కోట్లు అట్లా ఇస్తుంటేనే మనోడు కోటి రూపాయలు అని పెట్టి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వెనక్కి వచ్చాడు. అదే రకంగా నిన్నటి రోజు బోర్డర్ లో చనిపోయిన వ్యక్తుల్ని పరామర్శించడానికి కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అసలు అటువంటి వ్యక్తి ఇప్పుడు ఈ కాంస విగ్రహం ఖర్చు ఎవరు బేర్ చేశారనేది నాకు కావాలి. అంటే ఈ విగ్రహాన్ని కట్టాల్సిన అంటే కట్టించినటువంటి అభిమానులు ఎవరు? అంటే ఒక తాగుబోతుడికి తాగుబోతు ఫ్రెండ్స్ ఉంటారు, లేకపోతే ఒక టీచర్ కి టీచర్ ఫ్రెండ్స్ ఉంటారు, డాక్టర్ కి డాక్టర్ ఫ్రెండ్స్ ఉంటారు, వీళ్ళు కాక కూడా మిగతా వాళ్ళు ఉండొచ్చు, what ever it. కానీ ఇప్పుడు ఈ బెట్టింగ్ రాయుడికి ఎవరు అభిమానులు ఉన్నారు? అతన్ని అతనికి విగ్రహానికి పర్మిషన్ ఎవరు ఇచ్చినారు? అతను ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా? ఆ విగ్రహాన్ని కట్టారు, పోనీ కట్టినారు, దానికి అయ్యే ఖర్చు ఎవరు బేర్ చేస్తున్నారు? జగన్ రెడ్డి గారు బేర్ చేస్తున్నారా, లేకపోతే కార్యకర్తలతో బలవంతంగా డబ్బులు వేయించినారా? ఏం జరుగుతుంది? సరే ఒక్కటే ఆలోచించండి, వారు చాలా పేదవారు. ఒకవేళ ఆ బిడ్డ చనిపోతే దానికి కారణం ఒకవేళ నీ అభిమాని అని నువ్వు భావిస్తే, దానికి కారణం నీ తప్పు కొద్దో గొప్ప పది పర్సెంట్ అన్నా ఉంది అని నువ్వు భావిస్తే, ఆ ఇంటికి అంటే ఆ కుటుంబానికి ఒక సొంతిల్లు కల్పించు. ఆ బిడ్డ ఎవరైతే ఉన్నారో అతనికి ఒక సాక్షిలోనో లేకపోతే తమరి ఆ మీడియా ఛానల్లోనో పత్రికలోనో ఏదో ఒక ఉద్యోగం, భారతీ సిమెంట్లోనో ఒక ఉద్యోగం కల్పించు. ఆ కుటుంబాన్ని ఆదుకో, అన్నగా నిలబడు, ఒక ఆదర్శవంతుడవుగా కనపడు. అంతేకాని కంస విగ్రహాలు కట్టిస్తే ఆ కుటుంబం కష్టాలు పోతాయండి? ఒకవేళ ఆ కుటుంబానికి కష్టం వస్తే కాంస విగ్రహం దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటే కష్టం పోతుందా అండి? ఆ కాంస విగ్రహానికి అయ్యే ఖర్చు ఆ కుటుంబానికి ఇస్తే ఏదో ఒక రకంగా ఆ కుటుంబానికి ఉపయోగపడేది కదండి. ఆ కాంస విగ్రహం కింద ఏమని రాస్తారు? ఒకటి చెప్పు, అతని క్వాలిఫికేషన్ రాస్తారా? అతను ఒక పెద్ద రాజకీయ నాయకుడుగా ఏ పదవులు అధిరోహించారో రాస్తారా?
అతను ఏమి చేశాడని రాస్తాడు సార్? అంటే అతను బయటికి రావాలి అంటే ఒక కారణం ఉండాలి. అసలు నాకు చాలా బాధాకరణం ఏంటంటే చనిపోయిన వ్యక్తిని డిగ్రేడ్ చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితికి తీసుకొచ్చారు జగన్ రెడ్డి గారు. అతను అంతటా అతను చనిపోయాడు. అతను మనకు ఎలాంటి వ్యక్తి అయినా ఆ కుటుంబానికి అతను ఒక హీరో. అలాంటి వ్యక్తి చనిపోయారని ఆ కుటుంబం ఆ గంపెడి బాధలో ఉంది. ఆ బాధలో ఉన్నప్పుడు ఆ బాధని ఓదార్చే వ్యక్తి ఆ ఒక ఉద్యోగ రూపంలోనో, లేకపోతే ఆర్థిక సహాయ రూపంలోనో, లేకపోతే మానవతా దృక్పథంతోనో సహాయం చేయాలి. కానీ అతనికి కాంస్య విగ్రహాన్ని కట్టేసి చేతులు కడిగేసుకుంటే అయిపోయిందా? ఆ కుటుంబానికి ఇంకా మీకేం సంబంధం లేదా? సో ఇటువంటి పరిస్థితుల్లో అనిపించింది సార్, శిలాఫలకం మీద రాసిన రాయడానికి లేనటువంటి కంటెంట్, ఆ విగ్రహానికి పర్మిషన్ ఇచ్చిన వారు, అంత విగ్రహానికి అయిన ఖర్చు ఎవరు బేర్ చేసినారు, ఇవంతా ఆర్టీఐ ద్వారా అడిగి తెలుసుకోవాలనిపించింది సార్. ఎందుకంటే ఇలా పర్మిషన్ ఇస్తే ప్రతి ఇంట్లో వాళ్ళ కుటుంబంలో కోల్పోయిన వ్యక్తి వాళ్ళకి హీరోనే, లేకపోతే కోల్పోయిన వ్యక్తి వాళ్ళకి హీరోయినే. కానీ ఇలా ప్రతి ఒక్కరికి విగ్రహాలు పెట్టుకుంటా పోతే ఇంకా ఇంకా ఏముంటుంది సార్? దానికి కూడా ఒక పర్టికులర్
ఇప్పుడు మేడం మరొక దురదృష్టకరమైనటువంటి ఘటన అంటే బాధిత ఫ్యామిలీని పరామర్శించడానికి వెళ్తూ ఆ జగన్ కాన్వాయ్ ఒక వృద్ధుని ఢీకొడితే ఆ వృద్ధుడు కూడా అక్కడికక్కడే మరణించడం జరిగింది. సో ఎంతమందిని బలి తీసుకుంటావు జగన్ అంటూ ఈరోజు టీడీపీ పార్టీ విరుచుకుపడుతుంది. సో ఎలా చూడాలి మేడం?
సార్. అప్పుడు నాకు గుర్తుకొచ్చింది ఆ తెలంగాణలో పుష్ప పుష్ప టూ సినిమా రిలీజ్ అప్పుడు ఆయనకు కూడా స్వాతి థియేటర్ దగ్గర చాలా చిన్న సందుగా ఉంది, మీరు ఇటువైపు రాకండి, క్రౌడ్ ని కంట్రోల్ చేయలేము, ప్రాణ ప్రాణహాని కూడా ఉండే అవకాశం ఉంటుందని చెప్పినా కానీ వినకుండా అతను క్యాన్వాయ్ పైకి ఎక్కి వచ్చేసినాడు. వచ్చేస్తే ఒక తల్లి ప్రాణం, ఒక బిడ్డ ప్రాణం పోతున్న పరిస్థితి. ఆ బిడ్డ పరిస్థితి చూస్తున్నారు కదా, తల్లి స్పాట్ డెడ్. సో ఇటువంటి పరిస్థితుల్లో పుష్ప టూకైనా అంటే పుష్పరాజుకైనా ఒకటే, జగన్ రాజుకైనా ఒకటే, ఏ మాత్రం సంకోచించేది లేదు. ఇలా వద్దు అంటే వెళ్ళాడు సభకి. పోలీస్ యాక్ట్ అప్లికబుల్ అయిపోయిందన్నా వినలేదు. నువ్వు నిన్న మొన్న వెళ్ళిన పొదిలి ఘటనలోనే గలాట ఘటాలు జరిగి పోలీసుల తలకాయలు పగిలి నీ అభిమానులు కేసులో ఇరుక్కొని తర్వాత ఇంకొక అభిమానులు ఇబ్బంది పడి అసలు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది. మీ మీకు మీరు మళ్ళీ బయటకు వెళ్ళడానికి వీల్లేదన్నా సరే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు వెళ్ళే క్యాన్వాయ్కి ఒక పెద్ద ఆయన కార్ యాక్సిడెంట్, అంటే మీ కార్ తగిలి ఇంకొక యాక్సిడెంట్ అయింది. ఆ పెద్ద ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు, అతి కొద్ది గంటల్లోనే చనిపోయాడు. చెప్పండి, ఇప్పుడు పుష్పరాజు యాభై లక్షలు కాదు ఎట్లా గొట్లా ఒప్పించుకుని కోటి రూపాయలు ఇచ్చాడు. మీరు పది రూపాయలు ఇవ్వగలుగుతారా? బెట్టింగ్ లో పోయినోడికేమో కాంస్య విగ్రహం, దాన్ని చూడ్డానికి వెళ్ళిన పాపం అమాయకుడు మళ్ళీ మీ దగ్గర బలి. మళ్ళీ రేపు ఇతన్ని చూడడానికి వెళ్తారా, లేకపోతే ఇతనికి పరామర్శించడానికి వెళ్తారా? అతనికి కాంస్య విగ్రహం అంటే ఇతనికి మట్టి విగ్రహం అన్న కట్టేస్తారా? ఏమిస్తున్నారు సొసైటీకి మీరు మెసేజ్? పది అడుగుల రోడ్డు మీరు వెళ్ళలేరు, అసలు ప్రజలకే కాదు మీ ప్రాణాలకు కూడా రక్షణ లేదు. నిన్న రాప్తాడు మీటింగ్ లో మీ విమానం మీద ఎలా అయితే దాడి జరిగిందని మీరు భావిస్తున్నారో అదే ప్లేస్ లో మీకేదైనా జరిగితే ప్రతిపక్ష పాత్ర మీకు లేకపోయినా ప్రతిపక్ష నాయకుడిగా మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర పోలీస్ శాఖకు ఉంది, ప్రభుత్వానికి ఉంది అని చెప్తున్నా వినకుండా మొండిగా జనాదరణ ఎంతో తన గ్రాఫ్ ఎంతో చూపించడం కోసం ఇప్పుడు సిట్ కమిషన్ ఏదైతే విజయవాడలో విచారణ జరుపుతుండగా, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ లో జగన్ గారి పాత్ర, జగన్ గారు చెప్తేనే కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, వారి సతీమణిది, వీళ్ళందరి ఫోన్ ట్యాపింగ్ లో జరుగుతున్నాయని, మూడు వందల మంది ఫోన్ ట్యాపింగ్ లో జరిగినాయని ఈ విషయ సమాచారాన్ని అంతా పక్కదో పట్టించడం కోసం మీరు మళ్ళీ ఆ ఇరుకు సందుల్లో మురుకు రాజకీయాలు మళ్ళీ బిగించేసినారుగా. అది అలవాటైన విద్య, లేకపోతే శవం ఉంటేనే బయటికి రావాలనిపించిద్దా? శవం లేకపోతే మీకు మాట్లాడాల్సినటువంటి మూమెంట్, ఐడియా, థాట్స్ ఇవేమీ రావా? వినుకొండలో కూడా అంతే, రౌడీ షీటర్లో పడుచుకుంటే, జనాల్లో కూడా అంతే, గంజాయి బాధితుల దగ్గర కంటే ఇప్పుడు కూడా ఈ బెట్టింగ్ చేసిన వ్యక్తి చనిపోతే ఎప్పుడో చనిపోతే ఇప్పుడు చూడ్డానికి వచ్చారు. అసలు మీరు బయటికి రావడం కోసం గత సంవత్సరంలో చనిపోయిన వాళ్ళ లెక్క తీస్తారా, లేకపోతే మీ నాన్నగారు చనిపోయినప్పుడు సానుభూతి కోసం, లేకపోతే అప్పుడు చనిపోయిన వాళ్ళని మళ్ళీ పరామర్శిస్తారా? ఆ మీరు ఏం పరామర్శించడానికి వెళ్ళారు? పొదులకెళ్ళి పొగాకు రేటు తెప్పిస్తానని పొగాకు అంతా తుక్కు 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 తొక్కి ఆ ఉన్న రేటు కాస్త పోయినట్టు చేసినారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇతని వల్ల ప్రజలకు ఉపయోగం లేకపోగా నష్టాలు ఎక్కువ ఉన్నాయి, పోలీసుల కష్టాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి. అసలు వీటన్నిటికంటే మించి పెట్టడానికి జైళ్లు, కొట్టడానికి లాఠీలు కూడా లేని పరిస్థితి అయిపోయిందండి. ఎందుకంటే లాండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయలేకపోతే కొంతమందిని లాఠీలతో కొట్టి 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 వాళ్ళు ముందుకు వచ్చేస్తే గౌరవ జగన్ రెడ్డి గారికి ఏదైనా అయిపోతే, జగన్ రెడ్డి గారి ప్రాణాలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కదా. సో ఇక్కడ చాలా కష్టం అండి.
Right, thank you madam.
నమస్తే.